మాతా కీ జై. ఖబర్దార్ ఎన్ఎస్యుఐ గుండల్లారా, ఖబర్దార్ ఎన్ఎస్యుఐ గుండల్లారా, ఆడబిడ్డలపై అత్యాచారాల ఖబర్దార్, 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 ఆడబిడ్డలపై అత్యాచారాల ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్. చేయాలి విద్యార్థి విభాగం ఎన్ఎస్యుఐ వెంటనే ఆడబిడ్డలపై అత్యాచారాల ఖబర్దార్, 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 ఖబర్దార్. ఏబీవీపీ జిందాబాద్. Justice, we want justice, justice, justice. Ban చేయాలి విద్యార్థి విభాగం ఎన్ఎస్యుఐ నుంచి. సిగ్గు సిగ్గు విద్యార్థులపై అత్యాచారాల, సిగ్గు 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 విద్యార్థులపై అత్యాచారాల, సిగ్గు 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 సిగ్గు. ఆడ సిరిసిల్ల జిల్లా ఏబీవీపీ ఆధ్వర్యంలో ఈరోజు NSUI రాష్ట్ర అధ్యక్షుడు, ఒడిశా రాష్ట్ర అధ్యక్షుడు ఉదిత్ ప్రధాన్ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరుగుతుంది. ఏదైతే ఒక విద్యార్థి విభాగం అని చెప్పుతుంటూ ఈరోజు కాలేజ్ క్యాంపస్లలో తిరుగుతుంటూ ఈరోజు ఆడబిడ్డలపై అగత్యాలకు పాల్పడడం ఈరోజు ఈ సిగ్గుచేటు అని చెప్పేసి ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా శాఖ తరఫున తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు పొద్దున్న లేచి రాహుల్ గాంధీ రాజ్యాంగం పట్టుకొని తిరుగుతాడు కదా, ఆడబిడ్డలకు అన్యాయాలు జరగద్దు, ఆడబిడ్డలకు మనం మంచి కాపాడుకోవాలని చెప్పేసి ఈరోజు రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా తిరుగుతాడు కదా, మరి నువ్వు రాజ్యాంగం పట్టుకొని తిరిగేది నీ రాజ్యాంగ రాజకీయ స్వలాభాల కోసమేనా అని చెప్పి సందర్భంగా రాజ రాహుల్ గాంధీ అడుగుతున్నాం. అదేవిధంగా ఈరోజు వెంటనే ఈ NSUI రాష్ట్ర అధ్యక్షుడిని వెంటనే ఉరిశిక్ష ఉరిశిక్ష వేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా NSUI విద్యార్థి విభాగాన్ని బ్యాన్ చేయాలని చెప్పేసి ఈరోజు ఈరోజు సిరిసిల్ల గడ్డ నుంచి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఆడబిడ్డలకు ఎక్కడ అన్యాయం జరిగినా కానీ బరాబర్ ఏబీవీపీ అన్ని కూడా అరికడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎన్ఎస్ NSUI నాయకులకు, NSUI గుండాలకు ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, కాలేజ్ క్యాంపస్లకు కాలేజ్ క్యాంపస్లలో మిమ్మల్ని తిరగనీయమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా NSUI నాయకులు ఎవరైనా క్యాంపస్లకు వస్తే ఆడబిడ్డలకు కూడా చెప్తా ఉన్నా, తరిమి తరిమి కొట్టండి, మీకు ఏబీవీపీ అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఏబీవీపీ ఏబీవీపీ నాయకులు ఆడబిడ్డలకు మద్దతుగా నిలుస్తా ఆడబిడ్డల రక్షణకు మద్దతుగా నిలుస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఖబర్దార్ NSUI గుండల్లారా, ఇటువంటి పనికిమాలిన చర్య మీరు చేపడితే ఇంకా ఈ భారతదేశంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు ఉధృతి చేస్తాం. మీ NSUI గుండాలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు కర్రలతోటి మేము దాడులు కూడా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై. నా పేరు పూజన్ కార్తిక్, ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు.